నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి ఎస్కే కలెక్షన్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు ఎస్కే కలెక్షన్స్లో ఎక్సలెంట్ శారీస్ అండి. మల్మల్ కాటన్ ఎంత బాగున్నాయి అంటే నేను చెప్పలేను, అంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి మంచి కలెక్షన్ అండి, చాలా మంచి కలెక్షన్. సమ్మర్కి ఎలాంటి శారీస్ అయితే కావాలో అలాంటి శారీస్ అన్నీ కూడా ఇవాళ ఎస్కే కలెక్షన్స్లో చూడబోతున్నాం మనము. అసలు ఎక్సలెంట్ క్వాలిటీ. ఇవన్నీ వచ్చేసి మల్మల్ కాటన్ అండి. మల్ కాటన్లో అసలు ఇవి గంజి కూడా అవసరం లేదండి, జస్ట్ మనం వాష్ చేసుకొని వేర్ చేసేసుకోవచ్చు, అంత బాగున్నాయి. ఇదిగోండి చూడండి ఎన్ని కలర్ కాంబినేషన్స్లో ఎన్ని శారీస్ ఉన్నాయో చూడండి. సో ఫుల్ వీడియో వాచ్ చేసి ఒకవేళ నచ్చితే కనుక పర్చేస్ చేసుకోండి. అండ్ వీటితో పాటు ఈరోజు మనము టస్సర్ శారీస్ చూడబోతున్నామండి. టస్సర్లో కూడా ఇదిగోండి ఇది ఒక వెరైటీ చూడండి. ఇవన్నీ కూడా మనకి చాలా తక్కువ ప్రైసెస్ ఏనండి. మనకి వచ్చేసి 850 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మల్ కాటన్లో 850 దగ్గర స్టార్ట్ అయ్యి టస్సర్స్లో 15, 16, 17 అలా ఉన్నాయండి. ఇది ఒక మోడల్. ఇది వచ్చేసి కాంతా వర్క్ అంటారు కదండి, మనకి టస్సర్లోనే కాంతా వర్క్లో వచ్చినాయండి శారీస్. ఇదిగోండి ఇవన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్లో వచ్చినాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఫుల్ వీడియోలో చూద్దామండి. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి నచ్చితే కనుక పర్చేస్ చేసుకోండి. అండ్ ఏంటంటే రీసెల్లర్స్ ఉంటారు కదండి, రీసెల్లర్స్ అనే వాళ్ళకి ఈ వీడియోలో చూపించే ప్రైసెస్ కాకుండా వేరే ప్రైసెస్ ఉంటాయి. కలెక్షన్ అయితే హ్యూజ్గా ఉంది. రీసెల్లర్స్ ఎవరైనా రావాలనుకుంటే రండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఒక స్పెషల్ ఆఫర్ ఉంటుందండి వీళ్ళ షాప్లో. Every Saturday Sunday entire shop మీద మీరు ఎలాంటి శారీస్ తీసుకున్నా కూడా 10% డిస్కౌంట్ అండి. ఈ వీడియోలో చూపించే శారీస్ ప్రెసెంట్ అయితే ఇదే ప్రైస్ ఉంటాయి. లేదు మీరు ఇవి అంటే ఉంటాయో లేవో తెలియదండి మనకి స్టాక్ అయితే. ఒకవేళ ఉంటే కనుక సాటర్డే సండే రోజు ఇంకొక 10% తగ్గుతుందండి. సో తప్పకుండా ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి, మంచి కలెక్షన్ ఉంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చెప్పు నాన్న, ఎలా ఉంది బిజినెస్?
చాలా బాగుంది.
ఓకే, మన దగ్గర ఏంటంటే మెటీరియల్ మంచి material తెస్తున్నాం కాబట్టి, క్వాలిటీ బెస్ట్గా మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి తప్పకుండా మన సబ్స్క్రైబర్స్ అయితే చాలా ఇష్టపడుతున్నారు శారీస్.
అవును. Main quality. అవును.
అండ్ చూస్తున్నాం కదా, జనరల్గా ఏంటంటే నేను వీడియోస్ చేసిన దాంట్లో మా ఫ్రెండ్స్ అడుగుతుంటారు ఎక్కడ బాగుంటాయి ఏంటి అనేసి.
అవును. అవును.
వాళ్ళు కూడా చూసి ఏంటంటే ఎస్కే కలెక్షన్స్ ఎక్కువ ఇష్టపడుతున్నారు.
అవును. అవును. లాస్ట్ టైమ్ గూడా వచ్చారు గదా!
ఎందుకంటే వచ్చారు, మన పెళ్ళికి కూడా వస్తామన్నారు, వచ్చారు లేదో నాకు తెలియదు కానీ ఎందుకంటే కలెక్షన్ అనేది బాగా ఇష్టపడతారు.
అవును.
ఏంటంటే రీజనబుల్ ప్రైసెస్ లో మంచివి వస్తున్నాయి అని చెప్పేసి. అండ్ ఇప్పుడు ఈ మధ్యన ఏదో ఆఫర్ కూడా పెట్టినట్టున్నారు, Saturday Sunday.
అవును. అవును. Saturday, Sunday పెట్టాము ఆఫరు.
Okay, entire shop మీద ఏ శారీ పర్చేస్ చేసుకున్నా 10% డిస్కౌంట్.
చూసుకున్న 10%. సింగిల్ శారీ తీసుకున్న 10%.
ఓకే ఓకే, చాలా మంచి ఆఫర్.
హ్మ్.
ఓకే,
అది ప్రతి ఒక్కరు గూడా సద్వినియోగం చేసుకుంటే చాలా బెనిఫిట్ వాళ్ళకే.
చేసుకుంటే అవును అవును.
హ్మ్.
ఓకే.
ఇది వచ్చేసి మనకు మల్ కాటన్ అండి.
ఆహా!
మల్మల్ కాటన్, ఇప్పుడు మల్ కాటన్ అంటున్నారు.
ఓకే. ఓకే.
ఇది మనం లాస్ట్ టైం ఏంటంటే 600 700లో కూడా అమ్మినాము.
హ్మ్.
ఇది ఏంటంటే ప్రీమియం క్వాలిటీ, చాలా చాలా బాగుంటుంది.
ఓకే.
డిజైన్స్ కూడా ఒకదానికి మించిన ఒక డిజైన్స్ ఉంటాయి.
ఆహా!
దానికి తగ్గట్టు కూడా బ్లౌజెస్ కూడా అంతే విధంగా ఉంటాయి.
ఓకే.
ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ 850.
ఆహా!
క్వాలిటీ అయితే మీరు ఎలా యూజ్ చేసినా ఎలా ఏం చేసినా కూడా నెంబర్ 1 క్వాలిటీ. ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నమాట.
ఓకే. ఆహాహాహా!
ఇది చాలా బాగుంటుంది.
ఓకే.
ఈ శారీ డిజైన్ అంతా అట్లా వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది చూడండి.
హుహుహు.
ఓన్లీ 850 రూపాయలు.
ఓకే. ఓకే.
డిజైన్స్ అన్నీ కూడా చాలా చాలా ఉన్నాయి.
ఆ!
ఇదిగోండి, ఇవన్నీ డిజైన్స్, కలర్స్, కొత్త కలర్స్.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తది కదా!
అవును, కలర్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
ఓకే. ఇది కూడా కలర్ బావుంది. అన్నీ బావున్నాయి. ఓకే. ప్రతి దాంట్లోనూ బ్లౌజ్ వస్తది కదమ్మా!
ప్రతి దాంట్లో బ్లౌజెస్ ఉంటాయి, ప్రతిదీ బ్లౌజ్.
వైట్ ఇది ఎంత బావుందో.
డిజైన్స్ అన్నీ చూడండి, నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడతాను.
హ్మ్. హ్మ్. ఓకే.
నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి కొరియర్ చేయడం జరుగుతుంది.
ఓకే. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బావున్నాయి. అది చూడు, పర్పుల్‌కి మనకి వైట్ ఎంత లుక్ వచ్చిందో అసలు.
అసలు ఇంకా అవును అవును,
అజ్రక్ ప్రింట్స్ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
షిబోరి ఉన్నాయి.
అవును,
ఓకే. ఇది కూడా చాలా బావుంది.
చాలా క్లాసీగా ఉంటాయి.
అంటే కలర్ కాంబినేషను చాలా బావుంది. ఇది ఒక కొత్త డిజైన్. ఇవన్నీ 850నే కదమ్మా?
ఓన్లీ 850 అండి.
సాటర్డే సండే పర్చేస్ చేసుకుంటే 10% డిస్కౌంట్ ఉంటుంది.
అవును అవును
అంటే 850 శారీ మనకి 85 రూపీస్ తగ్గి 765కి వస్తుందా?
అవును. ఇది చూడండి, ఇది కూడా ఎంత బాగుంది డిజైన్, చాలా బాగుంది.
అంతేనా? ఆ!
అసలు మల్కాటనే అనుకోరు ఈ డిజైన్స్కి చూస్తే.
అవును. చాలా బాగుంది. ఓకే.
డిజైన్
అంతా బర్డ్ డిజైన్ వచ్చినట్టుంది.
ఆఫీస్, అవును అవును, చాలా క్లాసీ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆఫీస్ వేర్కి కానీ ఎలా అయినా వాడొచ్చు ఇది.
హ్మ్. బ్లౌజ్ కూడా బాగా ఇచ్చాడు.
ఇదిగోండి బ్లౌజ్.
హ్మ్. ఇది ప్లేన్ వస్తే అంత లుక్ వచ్చేది కాదు. స్ట్రైప్స్ కాబట్టి దీనికి లుక్ బాగా వచ్చింది.
అవును అవును, డిజైన్ చాలా క్లాసీ ఉంది.
చాలా బాగుంది.
కింద ఉన్నాయి కలర్స్, నచ్చిన స్క్రీన్ షాట్ తీసి మనకు వాట్సాప్ చేస్తే
స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఇంకా వేస్తుంది కలర్స్.
సాటర్డే సండే పర్చేస్ చేసుకుంటే మీకు ఇది ఇంకొక 10% తగ్గుతుందండి. ఓకే. కలర్స్ మల్మల్ కాటన్లో జనరల్గా బాగా వస్తాయి కలర్స్, బట్ ఇక్కడ ఇంకా బాగున్నాయి.
అవును అవును, కలర్స్ డిజైన్స్ అవును, యూనిక్గా ఉంటుంది.
అంటే అంత ఏమంటారు, యూనిక్గా ఉన్నాయి. యూనిక్గా ఉన్నాయి డిజైన్స్ కూడా.
ఇంకొకటి ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఒకటే డిజైన్కి మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా మనము ఇవ్వగలుగుతాం.
ఆహా! ఓకే. రీసెల్లర్స్కి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు.
మంచి అవకాశం, ఎందుకంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు ఎన్ని కావాలన్నా కూడా same design same ditto as it is మీకు ఎన్ని కావాలన్నా మనం ప్రొవైడ్ చేయగలుగుతాం.
అవును. అవును. ఆహా! okay. ఆహాహాహా! ఓకే. హుహుహు.
ప్రతి దానికి కూడా బ్లౌజెస్ ఉంటాయండి.
బాగుంది. అది కూడా ఎంత బాగుందో, గ్రేకి ఎల్లో వచ్చింది కదా, అది కూడా చాలా బాగుంది. 850 ఏవైనా.
ఓన్లీ 850.
ఇదే శనివారం ఆదివారం పర్చేస్ చేసుకుంటే 10% డిస్కౌంట్.
చూడండి, ఇది కూడా ఎంత బాగుంది.
ఇది కూడా ఎల్లో, ఎల్లోకి నావీ బ్లూ ఇచ్చాడు, బాగుంది.
ఇది కూడా బాగుంది.
అది కూడా బాగుంది. ఇది చాలా చాలా అంటే యూనిక్ గా ఉంది. ఈ బ్లూ కూడా బాగుంది. ఇవి గంజి అవసరం లేదండి, మనం జస్ట్
బ్లాక్ చూడండి, అవసరం లేదు, రఫ్ అండ్ టఫ్. ఈ బ్లాక్ చూడండి ఎంత బాగుంది.
వాష్ అండ్ వేర్ లాగా వేసుకోవచ్చు. జస్ట్ వాష్ చేసుకొని వేసేసుకోవచ్చు. వాషింగ్ మిషన్ లో కూడా ఇవి మనం వేసేసుకోవచ్చు అండి. ఇవాళ రేపు అపార్ట్మెంట్ కల్చర్ ఎక్కువైపోయి గంజి పెట్టుకోవడము అది కొంచెం ఇబ్బందిగా ఉంది. బయట ఇచ్చుకుంటే కూడా బోల్డ్ అంత కాస్ట్ అవుతుంది కాబట్టి జస్ట్ ఇవైతే మనం ఉతుక్కొని కట్టేసుకోవచ్చు అండి. ఇవన్నీ మల్మల్ కాటన్ 850 అండి. సాటర్డే సండే మీరు షాప్ని విజిట్ చేసినా ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్నా 10% డిస్కౌంట్ ఉంటుంది. నా రిక్వెస్ట్ ఏంటంటే షాప్ని విజిట్ చేయండి సాటర్డే సండే, ఎందుకంటే మనం వీడియోలో చూపించేది చాలా తక్కువ కదా, షాప్లో ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. సో తప్పకుండా షాప్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చిన కలెక్షన్ అయితే 10% డిస్కౌంట్లో తీసుకెళ్ళిపోవచ్చు.
అండి తస్సర్ సిల్క్లో వస్తుంది ఇది.
ఓకే. ఆహా.
చాలా బాగుంటుంది. డిజైన్ అంతా కూడా కలంకారీ డిజైన్ తీసుకున్నాం.
ఓకే.
చాలా లైట్ వెయిట్, చాలా సూపర్గా ఉంటుంది డిజైన్ అంతా కూడా.
ఓకే.
ప్రైస్ కూడా ఏంటంటే ఓన్లీ 1130, ఓన్లీ 1130 రూపాయలు.
ఈ టస్సర్స్ కూడా చాలా మంది ఇష్టపడుతున్నారు నాన్న ఈ మధ్యన.
అవును, లైట్ వెయిట్ ఉంటుంది, క్యారింగ్ ఈజీగా ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది, ఫీల్ ఉంటుంది బాడీ.
ఓకే. డిగ్నిఫైడ్ గా ఉంది సారీ.
అవును,
1100?
1130.
ఓకే.
ఇవే మీకు బయట మార్కెట్స్లో 2000 ప్లస్.
అవును అవును, చూస్తున్నాం కదా.
ఇవన్నీ కలర్స్.
ఓకే.
టస్సర్స్లో మనం శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాము.
ఇంకా చాలా కలెక్షన్ ఉంది.
చాలా కలెక్షన్
అయితే ఇవి ఒక వీడియోలో కవర్ చేయలేం కాబట్టి కొన్ని అయితే చూపిస్తున్నాము.
చేయలేం.
ఒకవేళ నచ్చితే కనుక షాప్ని విజిట్ అవ్వండి. సాటర్డే సండే రోజు అయితే మీకు ఇంకా అసలు చెప్పొద్దండి, కలెక్షన్ అనేది హ్యూజ్ కలెక్షన్ ఉంటుంది. అండ్ మనకి 10% డిస్కౌంట్ ఉంటుంది. షాప్లో మీరు ఏవైనా పర్చేస్ చేసుకోండి, ఎనీ శారీ పర్చేస్ చేసుకోండి, మీకు 10% డిస్కౌంట్ ఉంటుంది.
టస్సర్లోనే ఇది ఒక వెరైటీ.
ఓకే.
ఇది కూడా 1130.
ఇది కూడా చాలా బాగుంది. ఓకే.
టస్సర్ సిల్క్ కలంకారీ. ఇది ఒక వెరైటీ బాగుంటుంది.
ఇది కూడా సేమ్ ప్రైసా?
సేమ్ ప్రైస్ 1130.
బాగుంది నాన్న ఇది కూడా డిజైను.
ఇదిగోండి.
ఓకే.
బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ పింక్ వచ్చింది.
Cloth, different cloth.
ఇదిగో Blouse.
Okay.
ఇప్పుడు ఏంటంటే కస్టమర్స్ ప్రైస్ తక్కువ ఉంది కదా, క్వాలిటీ సరిగా ఉండదేమో అది అనుకుంటారు.
అలాగేం లేదు, <laughs> ఎవరైనా అది అనుకుంటారు, కానీ ఎస్కే కలెక్షన్స్లో నమ్మొచ్చండి, క్వాలిటీ ఎక్సలెంట్ ఉంది.
అలా కాదు. అవును,
వాళ్ళు ఏంటంటే షాప్ రీసెంట్గా ఓపెన్ చేశారు కాబట్టి ఎక్కువ మార్జిన్ పెట్టుకోకుండా సేల్ చేసేస్తున్నారు.
హ్మ్. అవును.
ఎందుకంటే ఎవరైనా కొత్తలో మనకి షాపు డెవలప్ అవ్వాలి అనుకుంటారు కానీ ఎక్కువ సేల్స్ చేయాలని ఎవరు అనుకోరు.
అవును.
ఒక 1-2 ఇయర్స్ దాకా కూడా మనం ఏమనుకుంటామంటే మనకి స్టాక్ ఎక్కువ సేల్ అవ్వాలని కోరుకుంటాం.
అవును.
ఎవరమన్నా కూడా ఎక్కువ లాభం రావాలని ఎవరు కోరుకోరు. సో అందుకని చెప్పేసి మనకైతే ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇంకోటండి, వీళ్ళ పెద్ద షాప్ కాదు మెయింటెనెన్స్ అది చేయడానికి. సో మెయింటెనెన్స్ కూడా తక్కువే ఉంటుంది కాబట్టి ఈ ప్రైసెస్లో అయితే ఇవ్వగలుగుతున్నారు. అండ్ ఇందులోనే ఇంకా వేరే వెరైటీ ఉందండి, చూద్దాము.
ఇందొక వెరైటీ.
టసర్లోనే ఇవి ఇంకొకటి కదమ్మా.
టస్సర్‌లోనే ఇదొక వెరైటీ.
ఓకే.
ఇది శారీ అంతా కూడా టస్సర్ వచ్చి మిర్రర్ వస్తుంది.
ఆహా!
పళ్ళు అంతా కూడా ఇట్లా డిఫరెంట్‌గా ఉంటది.
ఓ,
ఇది యాక్చువల్‌గా మీరు లాస్ట్ టైం రావాల్సింది. కానీ లేట్ అవ్వడం వల్ల ఇవన్నీ చాలా కలెక్షన్స్ మిస్ అయ్యాము.
అవును, నాకు ఈ మధ్యన లేట్ అయింది రావడం. ఓ, చాలా బాగుంది నాన్న.
హ్మ్.
అసలు లైట్ కలర్ కి ఈ డిజైన్ వచ్చేసరికి ఎంత లుక్ వచ్చిందో.
అవును.
క్లాత్ కూడా చాలా మెత్తగా చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇదెంత ప్రైస్?
ఇది ప్రైజు 1730.
ఆహా!
ఓన్లీ 1730.
ఓకే.
వచ్చాయి, అయిపోయాయి. జస్ట్ మనం ఏంటంటే ఐడియా కోసం మనం చూపించాలి, తెలుసుకోవడానికి.
తెలుసుకోవడానికి ఇలాంటివి ఉన్నాయి అని.
అవును. ఈ టైప్ మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
కావాలంటే తెప్పిస్తారు కదా కలెక్షన్.
రీసెల్లర్ వాళ్ళు తీసుకెళ్ళిపోతే రీసెల్లర్స్ ఉన్నారు కదా మనకు, వాళ్ళకు కూడా మనం సప్లై ఇవ్వాలి కాబట్టి అందుకోసం మనం.
అవునవునవును. ఆహాహాహా! ఓకే. రీసెల్లర్స్ అనే వాళ్ళకైతే ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఈ ప్రైస్ కాదు, మీకు ఇంకొక ప్రైస్ ఉంటుంది. ఎవరైనా రీసెల్లర్స్ కనుక పర్చేస్ చేయాలనుకుంటే కనుక మీరైతే వెంటనే అప్రోచ్ అవ్వండి. ఎస్కే కలెక్షన్స్ స్క్రీన్ పైన వీళ్ళ నెంబర్ డిస్ప్లే అవుతూ ఉంటుందండి. ఆ నెంబర్కి కాల్ ఆర్ వాట్సాప్ చేయండి.
నెక్స్ట్ ఇంకొక వెరైటీ, టస్సర్లోనే ఇది ఒక వెరైటీ.
ఓకే.
1360. క్లాత్ చూడండి ఎంత బాగుంది, పళ్ళు డిజైన్ ప్రైస్కి దీనికి సంబంధమే లేదు.
ఆహా! చాలా అంటే నిజంగా నాన్న ఈసారి ఎందుకో క్లాత్ నువ్వు చాలా కష్టపడ్డావని అర్థమవుతోంది.
అవును.
చాలా తిరిగి తెచ్చినట్టున్నావు.
అవును.
కలెక్షన్ అయితే సూపర్ గా ఉంది.
అవును.
ఓకే. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది.
బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే.
చాలా బాగుంటుంది.
ఎంత నాన్న ఇది?
1360, 1360.
ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కలర్స్.
ఓకే.
ఇందులో డిజైన్ చాలా ఉంటాయి. జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తాను.
ఓకే. ఎవరన్నా రీసెల్లర్స్ ఉంటే చూడండి, ఒక మంచి ఆపర్చునిటీ, మంచి తక్కువ ప్రైసెస్ లో చాలా మంచి శారీస్ చూపిస్తున్నారు మనకి ఎస్కే కలెక్షన్స్ వాళ్ళు.
దసరాలోనే ఇది ఒక వెరైటీ చూడండి.
ఓకే.
ఓన్లీ 1190, ఓన్లీ 1190.
ఆహా! ఓకే.
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో డిజైన్, చాలా క్లాసీ ఉంది.
చాలా బాగుంది. ముగ్గు డిజైన్ వచ్చింది.
ప్రైస్ తక్కువ అని మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే
ఆ! ఆ! క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంది.
మనకు మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది కాబట్టి ఒక చీర అమ్మే దగ్గర మనం 10 చీరలు అమ్ముతాం.
హ్మ్. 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 మనదేమి పెద్ద షాప్ కాదండి.
అవును.
పెద్ద మెయింటెనెన్స్ కాదు. చిన్న షాప్ అయినా మనకి క్వాలిటీ వైస్ గానీ అండ్ మనకి ప్రైస్ వైస్ గానీ చాలా చాలా రీజనబుల్ ఇస్తారు.
మెయిన్ డిజైన్స్.
మెయిన్ డిజైన్స్ అసలు కలెక్షన్ కూడా మంచి కలెక్షన్ తీసుకొస్తున్నారండి ఎస్కే కలెక్షన్స్ వాళ్ళు.
నెక్స్ట్ ఇంకోటి టస్సర్లోనే ఇదొక వెరైటీ.
ఓకే.
ఇది వచ్చేసి మనకు 1400 పడుతుంది. ఓన్లీ 1400 అండి.
ఓకే.
చూడండి ఎంత బాగుందో, లైట్ వెయిట్ ఇది.
చాలా బాగుంది, చాలా బాగుంది.
అసలు మీ శారీ కట్టుకుంటే కట్టుకున్నట్టు కూడా అనిపించదు.
డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. చాలా light weight, excellent design,
అవును,
excellent quality.
ఇవన్నీ కలర్స్.
Okay. Designs change అవుతున్నాయమ్మా?
అవును, డిజైన్స్ మారుతాయి అన్నమాట.
ఓకే. ఒక 2-3 డిజైన్స్ ఉన్నట్టున్నాయి వీటిల్లో.
అవును అవును, ఓన్లీ 1410 రూపీస్, 1410 రూపాయలు.
ఓకే. ఓకే.
నెక్స్ట్ టస్సర్లోనే ఇంకొక వెరైటీ. ఇది 1630. మన రెగ్యులర్ టస్సర్స్ ఏంటంటే శారీ ఓవరాల్గా చూస్తాము. ఇప్పుడు ఏంటంటే మిడిల్ పార్ట్లో తీసుకున్నాం.
చాలా బాగుంది. పైన కింద మనకి ఇలాగ మామూలుగా బుటీ ఇచ్చేసి మధ్యలో డిజైన్ ఇచ్చారు.
క్లాసీ ఉంటుంది మొత్తం.
చాలా క్లాసీ లుక్ ఉంది.
ఓన్లీ 1630.
ఓకే.
బ్లౌజ్ కూడా ఇదిగోండి, ఇది బ్లౌజ్.
ఇది ఇచ్చారు బ్లౌజ్. ఓకే. ఎంత? 1630యా?
1630, 1630. ఇవన్నీ కలర్స్.
ఓకే.
ఇది
చాలా రీజనబుల్ ప్రైసెస్లో చాలా తక్కువకి ఇస్తున్నారండి. ఇవే శారీస్ మీరు సాటర్డే సండే వస్తే మీకు 10% డిస్కౌంట్లో అయితే దొరుకుతాయండి. ఓన్లీ సాటర్డే సండేని ఆఫర్ వ్యాలిడ్. మనము మిగతా రోజుల్లో ఈ ఆఫర్ ఉండదండి. మండే టు ఫ్రైడే ఆఫర్ ఉండదు. ఓన్లీ సాటర్డే సండేస్ మాత్రమే మనకి ఆఫర్ ఉంటుంది. సో ఎవరైనా విజిట్ అవ్వాలనుకుంటే సాటర్డే సండే విజిట్ అవ్వచ్చు. ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళకి కూడా సాటర్డే సండే ఆఫర్ ఉంటుందండి.
ఇది వచ్చేసి చందేరి కాటన్, బాగుంటుంది డిజైన్ కూడా.
గ్రాండ్గా ఉంది శారీ అసలు.
అవును,
మనకు అజ్రక్ ప్రింట్ వచ్చి కింద వచ్చేసి బార్డర్ ఇచ్చారు కదా, చాలా గ్రాండ్గా ఉంది.
కాస్ట్ ఓన్లీ 1270, 1270 రూపాయలు.
ఆహా! ఓకే. ఓకే. బాగుంది శారీ, చాలా గ్రాండ్ లుక్ వచ్చింది శారీ.
అవును, పళ్ళు చూడండి డిజైన్.
ఇది బ్లౌజ్ కదా?
అవును, బ్లౌజ్ ఇది డిజైన్ అంతా ఇంకా మనకు ఓవరాల్గా శారీ అంతా ఉంటుంది.
ఓకే.
1270. కలర్స్ ఉన్నాయి, కలర్స్ ఉంటాయి.
ఓకే.
ఇవే కాదండి, డిజైన్స్ కలెక్షన్స్ అన్నీ బోల్డ్ అన్ని ఉంటాయి,
అన్నీ మనం వీడియోలో చూపించలేం కాబట్టి జస్ట్ కొన్ని అయితే చూపిస్తున్నాము.
చూపించలేము, అయిపోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి.
మీరు షాప్ని విజిట్ అవ్వండి. మీరు షాప్ని విజిట్ అవ్వండి. కలెక్షన్ అయితే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వస్తూ ఉంటుంది, అయిపోతూ ఉంటుంది. మళ్ళీ ఫ్రెష్ కలెక్షన్ తీసుకొస్తూ ఉంటారు.
నెక్స్ట్ ఇంకొక వెరైటీ టస్సర్లోనే కాంతా వర్క్ వస్తుంది.
అంత కాంతా వర్క్లో వచ్చింది, బాగుంటుందండి.
చాలా చాలా బాగుంటుంది.
ఇది పళ్ళు కదా?
ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది.
ఓకే.
శారీ అంతా డిజైన్ అంతా కూడా ఇట్లా వస్తుంది. టూ సైడ్స్ బార్డర్, మధ్యలో డిజైన్ కాంతా వర్క్.
ఓకే, ఇది పళ్ళు పాటుకు వస్తుంది మనకి, కుచ్చిళ్ళల్లో అలాగ వస్తుంది కదా?
ఇది వస్తుంది మొత్తం డిజైన్ అంతా.
ఓకే.
చాలా లైట్ వెయిట్, చాలా క్లాసీ ఉంటుంది. ఓన్లీ 1480, 1480 రూపాయలు.
ఆహా. ఓకే.
ఇందులో డిజైన్స్ కూడా ఉంటాయి. డిజైన్స్ పళ్ళులు చేంజ్ అవుతాయి, అన్ని డిఫరెంట్గా ఉంటాయి,
కలర్స్ కూడా అన్ని క్లాసీ కలర్స్ ఉన్నాయి.
క్లాసీ ఉంటాయి. ఇవి కలర్స్.
ఓకే, చాలా బాగున్నాయి. చూసారు కదండి శారీస్, మంచి మంచి శారీస్ అయితే చూపించాను. టస్సర్స్లో అయితే అసలు ఎన్ని వెరైటీస్ చూపించారో. ఇప్పుడు టస్సర్ శారీస్ అనేది చాలా చాలా ట్రెండింగ్లో నడుస్తోంది. చాలా మంది టస్సర్స్లో అడుగుతున్నారు. అసలు క్వాలిటీ ఎంత బాగుందోనండి, మంచి క్వాలిటీ. అసలు టస్సర్ అంటే జనరల్గా ఏంటంటే మనకి కొంచెం గరుగ్గా ఉండి మనకి గుచ్చుకున్నట్టు ఉంటుంది. ఇది అలా లేదండి, చాలా మెత్తగా ఉంది క్లాత్. ఇదిగోండి చూడండి, అసలు చూడండి ఎంత బాగుందో క్లాత్. అది కూడా అన్నీ కూడా మనకి చాలా తక్కువ ప్రైసెస్లో, చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. అండ్ మంచి ఆఫర్ ఏంటంటే సాటర్డే సండే మనకి 10% డిస్కౌంట్. సో తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. ఈ కలెక్షన్ అనేది ఉంటే ఇవి కూడా మీకు 10% ఆఫర్లో వస్తాయి. ఓన్లీ సాటర్డే సండే మాత్రమే అండి. Monday to Friday normal rates ఉంటాయి. సాటర్డే సండే అనేది మనకి 10% ఆఫర్ త్రూ అవుట్ షాప్ మీద ఏ శారీ తీసుకున్నా కూడా. సో తప్పకుండా ఈ ఆఫర్ని అయితే అందరూ వినియోగించుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియో కలుద్దాం. Thank you.